హాయ్ అండి, welcome to my channel home melodies.
ఇందు, ఈరోజు ఏం కూర చేస్తున్నావు?
చింత చిగురు తీసుకున్నానండి. చింత చిగురుతో పప్పు చేద్దాం అనుకుంటున్నాను. చింత చిగురు పప్పు.
చింత చిగురు అనగానే నాకు చిన్న కవిత గుర్తుకొస్తుంది. వేసవి ఆహ్వాన అతిథి చింత చిగురు ఒకటి, కమ్మని రుచిని తెచ్చే కందిపప్పుకి, చక్కటి ఆరోగ్యాన్ని అందించే మన చెంతకి, చిగురు టాకుల పులుపులు, వేసవి వేడి తలపులు.
Wow, super super super. మీ కవిత చాలా బాగుందండి. నేను చింత చిగురు పప్పుని ఇంకా బాగా చేసి పెడతాను. ఓకేనండి, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా చింత చిగురుని తీసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుని తీసుకున్నాను. 2 టమాటోసు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలను కట్ చేసుకోవాలి. తాలింపుకు అవసరమైన ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో కందిపప్పు వేసుకొని వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పప్పుని ఇలా దోరగా వేయించుకోవడం వలన రుచి అనేది చాలా బాగుంటుంది. స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత పప్పుని శుభ్రంగా కడుక్కొని తర్వాత కుక్కర్లో ఉడికించుకోవాలి. మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకొని అందులో ఉడికించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది పప్పు. ఇలా కడిగేసుకున్న పప్పుని కుక్కర్లో నార్మల్గా పప్పుకి ఎలా వేస్తామో అలాగే వాటర్ వేసేసుకొని వెజిటేబుల్స్ ముక్కలన్నీ అందులో వేసేసుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. తర్వాత చింతాకుని వేసుకోవాలి, చింత చిగురిని వేసుకోవాలి, కారం, పసుపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి, పొంగకుండా ఉంటుంది. ఇంకా మెత్తగా ఉడుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి కొంచెం. చింత చిగురు వలన జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా ఈ సీజన్లో అప్పుడప్పుడు తీసుకోవచ్చండి. కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చింతాకుని ఇలాగా బాగా నలుపుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్నట్టుగా చేసి అందులో ఉన్న కాడలు అవి తీసేయాలి. ఆ తర్వాత కడుక్కోవాలి. ముందే కడగకూడదు, అవి చేతికి అంటుకుపోతాయి. కాబట్టి ముందు ఇలా చేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు కడుక్కోవాలి. ఆకుని స్ట్రైనర్తో వడపోసేసుకుంటే సరిపోతుంది.
పప్పు ఉడికిన తర్వాత అప్పుడు ఈ ఆకుల్ని అందులో వేసుకోవాలి. ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సీజన్లో అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ నేను పప్పు ఉడికే లోపల ఆలూ ఫ్రై కూడా చేసేస్తున్నాను. పప్పులోకి ఏదో ఒకటి బాగుంటుంది కదా అని ఆలూ ఫ్రై కూడా చేసేస్తున్నాను పక్కన. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. దీన్ని బాగా పప్పు గుత్తితో కలిపేసి తర్వాత చింత చిగురు అందులో వేసేసుకోవాలి. మొత్తం చింత చిగురు అంతా అందులో వేసేసుకొని మూత పెట్టకుండా అలాగే ఉడకనివ్వాలండి. మూత పెట్ట అవసరం లేదు. చింత చిగురు లేతగానే ఉంటుంది కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి అలా. తర్వాత తాలింపు వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, గుమగుమలాడే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది అది. ట్రై చేసి చూడండి. సీజనల్గా దొరికే ఫ్రూట్సే కానీ వెజిటేబుల్స్ కానీ అన్ని రుచుల్ని మనం ఎంజాయ్ చేయాలి కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to my channel. Thank you అండి. Thank you for watching.